నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప అప్సర హాల్ దగ్గర మనం చూసుకుంటే స్వీట్ షాపులకు సంబంధించి బండ్లు అయితే ఉంటాయి. ఆ బండ్లల్లో మనకు చిప్స్ కానీ, మైసూరు పాక్ కానీ, కవా కర్జికాయ కానీ, జిలేబీ కానీ, బాదుషా కానీ, సన్నకారాలు కానీ, అలాగే ఇక్కడ చూసుకుంటే మైసూరు పాకు కానీ, లడ్డు కానీ, ఇలా అనేక రకాల స్వీట్ అండ్ హాట్స్ అయితే అమ్ముతూ ఉంటారు. అలాగే ఇక్కడ మెయిన్గా మనం చూసుకుంటే ఇవి సన్నకారాలు, ఎదురుగా ఉండేది పకోడా. అక్కడ చూసుకుంటే కవ్వా అయితే ఆయన వేస్తున్నాడు అనమాట. మా పిల్లోడికి పది రూపాయల కవ్వా అయితే పై కవ్వాన కింద కవ్వా బిల్ల లేకపోతే కవ్వా అని అడుగుతున్నాడు. మనమైతే కవ్వా అని అడిగింది చెప్తే కవ్వా అయితే పది రూపాయలకైతే తూకం వేసి ఇవ్వడం జరిగింది. పిల్లోడైతే తింటంటే, నేను ఎప్పుడైనా కడప అప్సరాల దగ్గరికి వచ్చినప్పుడు సర్కిల్లో కవ్వా కర్జికాయ అయితే కంపల్సరీగా అయితే తింటాను. అలాగే కవ్వా కర్జికాయ తర్వాత జాంగ్రీ ఉంటుంది కదా, జిలేబీ, దాని మీద అయితే మెత్తని కవ్వా పూయించుకొని తింటే నిజంగా సూపర్ కంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అవన్నీ అయితే చూడండి, ఆ జిలేబీ జాంగ్రీ మీద, కడపలో జాంగ్రీ అంటారు, దాని మీద కవ్వా బూసి అయితే ఇవ్వడం జరిగింది. తింటే నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అన్నమాట. అలాగే మనము ఒకటి రెండు తింటే ఎగుడు కొట్టేస్తుంది. తిన్న తర్వాత అబ్బా సూపర్గా అయితే అనిపించింది. మీరు ఎప్పుడైనా కడపకు వచ్చినప్పుడు అప్సరాల దగ్గర బండ్లల్లో తప్పకుండా మన భాష అన్న దగ్గర అయితే ఈ జాంగ్రీ కవ్వా అనేది తప్పకుండా ట్రై చేయండి. అలాగే బాదుషా కానీ అన్ని స్వీట్లు బాగుంటాయి.